హిందువులకు sriramanavami చాలా ముఖ్యమైన రోజు. మనం దీన్ని సంతోషంగా జరుపుకుంటాము. ఇది శ్రీరాముడి పుట్టినరోజు. ఆయన చాలా ముఖ్యమైన దేవుడు. శ్రీరాముడు మనకు చాలా మంచి విషయాలు నేర్పుతాడు. ధైర్యంగా, దయగా ఉండటం నేర్పుతాడు. మంచి వ్యక్తులుగా ఎలా ఉండాలో చూపిస్తాడు. శ్రీరాముడిని గుర్తుంచుకోవడానికి మనం sriramanavami జరుపుకుంటాము. ఈ రోజున మనం ఆయనను ప్రార్థిస్తాము. ప్రజలు తమ ఇళ్లను అలంకరిస్తారు. మనం ఆలయాలను సందర్శించి శ్రీరాముడి కథలను వింటాము. శ్రీరాముడు రామాయణంలోని హీరో. రామాయణం ఒక ప్రసిద్ధ కథ. ఇది మనకు మంచి చెడుల గురించి నేర్పుతుంది. సీత రాముడి భార్య. ఆమె ప్రేమకు, విశ్వాసానికి ప్రతీక. రామాయణంలో ఆమె చాలా ముఖ్యమైనది. హనుమంతుడు రాముడికి విశ్వాసపాత్రుడైన స్నేహితుడు మరియు భక్తుడు. అతను బలం మరియు భక్తికి ప్రతీక. సీతను రక్షించడంలో రాముడికి సహాయం చేస్తాడు. రామాయణం రాముడి ప్రయాణం గురించిన కథ. అతను అనేక సవాళ్లను ఎదుర్కొంటాడు. దుష్ట రాజు రావణుడితో పోరాడుతాడు. తెలుగు వారు sriramanavamiని ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఈ రోజున మనం తెల్లవారుజామున లేస్తాము. మన ఇళ్లను శుభ్రం చేసి పువ్వులతో అలంకరిస్తాము. కొత్త బట్టలు వేసుకుంటాము. ప్రత్యేకమైన ఆహారాన్ని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతాము. మన స్నేహితులు మరి పొరుగు వారితో ఆహారాన్ని పంచుకుంటాము. ఆలయాలకు వెళ్ళి రామాయణం వింటాము. శ్రీరాముడి గురించి భక్తి పాటలు పాడుతాము. ప్రత్యేక ప్రార్థనలు మరియు పూజలు చేస్తాము. sriramanavami కేవలం వేడుక మాత్రమే కాదు, శ్రీరాముడి బోధనలను గుర్తుంచుకోవలసిన సమయం. మనం ఆయనలాగా ఉండటానికి ప్రయత్నించాలి. శ్రీరాముడు మనకు దయగా, సహాయకారిగా ఉండటం నేర్పుతాడు. ధైర్యంగా ఉండి న్యాయం కోసం పోరాడటం నేర్పుతాడు. మనం ఎల్లప్పుడూ ఈ బోధనలను గుర్తుంచుకోవాలి. ప్రేమ్, దయ, ధైర్యంతో మన జీవితాలను గడపడానికి ప్రయత్నించాలి. అదే sriramanavami యొక్క నిజమైన అర్థం.